శ్రీ పులికొండ రంగనాథ స్వామి ఆశీస్సులతో పాలగారి మాధవరాజులు గారు, పులికొండ గ్రామం, పత్తికొండ మండలం, కర్నూలు జిల్లా వారి జత సేద్యపు దేశభక్తుల విభాగంలో మొదటి జతగా పోటీలో ఉన్నాయి. రెండో జత కూడా వీళ్లకు సంబంధించినటువంటి జతే. కేకలు వదిలిపో. ఆహా! పులికొండ రంగనాథ స్వామి ఆశీస్సులతో పాలగారి మాధవరాజులు గారు, పులికొండ గ్రామం, పత్తికొండ మండలం, కర్నూలు జిల్లా వారి జత 250 అడుగుల దూరాన్ని నిమిషం 15 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి రౌండ్ 250 అడుగుల దూరాన్ని నిమిషం 15 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. కేకలు వదిలిపో. ఆహా, ఆహా, ఆహా. కేకలేయాలా, కేరింతలు కొట్టాలా? కేకలేస్తా చివరికి వెళ్ళిపోతాయి. రెండో జత రెడీ చేసుకున్నా. రెండో రౌండ్ 500 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 35 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. పాలేగారి మాధవరాజులు గారు, పులికొండ గ్రామం, పత్తికొండ మండలం, కర్నూలు జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. రెండో జత కూడా వీళ్ళకి సంబంధించినవి, పెద్ద జత. ఇవి ఆడ కట్టేసి అవి పట్టుకొని రావాల మళ్ళా వీళ్ళే.
కాకా! మూడో జత వారు రెడీగా ఉండాలి. అచ్చవెల్లి గంగమ్మ తల్లి ఆశీస్సులతో బీటెక్ రవి గారి ముఖ్య అనుచరుడు దేవగాని రామాంజనేయులు గారు పెర్నపాడు వారి జత రెడీ చేసుకోవాలా? కాకా! ఆహా, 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 ఆహా. కేకలు తెలుసు. గౌరవనీయులు పులివెందుల నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ నాయకులు మారెడ్డి రవీంద్రనాథ్.